ఈరోజు వచ్చేసి మనం కట్ వర్క్ లేస్ ఓల్డ్ శారీకి ఎలా యాడ్ చేయాలో ఈ వీడియోలో అయితే చూద్దాం. సో నార్మల్గా నేను చెప్పాను కదా, ఈ లేస్ వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను. ఇది త్రీ హండ్రెడ్ లోపే పడింది నాకు. డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తాను, కావాల్సిన వాళ్ళు వెళ్ళి తీసుకోండి. సో ఈ పట్టు శారీకి ఎలా యాడ్ చేయాలో నేను ఇప్పుడైతే చూపిస్తాను. ఫస్ట్ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో చూపిస్తాను. మనం ఏదైతే కొంగు ఉందో ఫస్ట్ ఆ కొంగు తీసుకొని మనం ఎలా అయితే వేసుకుంటామో అలా కొంగు అనేది వేసుకోవాలన్నమాట. ఫస్ట్ మీకు ఎంత హైట్ అనేది కావాలి చూసుకోవాలి. ఇక నేను చూపిస్తున్న విధంగా కొంగు అనేది వేసేసుకోవాలి. ఫస్ట్ మీకు ఎంత లెంత్ కావాలనేది తెలిసి ఉండాలి కదా, అందుకోసం లెంత్ వేసుకున్నాక సో మోకాలు కింది వరకు అయితే లెంత్ అనేది చూసుకోవాలి యావరేజ్గా. ఆ తర్వాత నడుము చుట్టుకొలత కూడా చూసుకోవాలన్నమాట. సో మీకు చెంగుల దాకా రావాల్సిన అవసరం లేదు, మీరు ఎక్కడైతే నడుము వరకు ఉందో అక్కడ వరకు అయితే రావాలి. లైక్ రైట్ తొడ చెస్ట్ లైన్ చూసేసుకోండి, చెస్ట్ మిడిల్ వరకు వచ్చేస్తే సరిపోతుంది అనమాట. సో అక్కడ పిన్ అనేది సెక్యూర్ చేసుకోవాలి, ఎందుకంటే మనకి మార్కింగ్ అని తెలియడానికి ఒక పిన్ అనేది ఫిక్స్ చేసుకోవాలి. సో మీకు ఇలా చుట్టుకొలత తెలియకపోతే నార్మల్గా మీరు టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ అనేది యావరేజ్గా తీసుకోవచ్చు, పళ్ళు దగ్గర నుంచి నడుము చుట్టుకొలత వరకు. సో ఇదైతే ఇలా ఫాలో అవ్వాలి. ఆ తర్వాత వచ్చేసి మనకి కట్ వర్క్ లేస్ అనమాట. ఈ లేస్ వచ్చేసి ఇలా యాడ్ చేయకూడదు. ఇక్కడ నేను చూస్తున్నా చూడండి, అలా యాడ్ చేయొద్దు. ఈ కట్ వర్క్ ఏదైతే ఉందో మనకి అది బయటి సైడ్ రావాలన్నమాట, శారీ ప్యాక్ అయితే రావద్దు. ఎందుకంటే మళ్ళీ డబల్ స్టిచ్చింగ్ పడి లూజ్ అలా అవి కట్ వర్క్ అనేది డిస్టర్బ్ అవుతుంది, శారీ అనేది ముడతొస్తుంది. సో కట్ వర్క్ అనేది అవతల సైడ్ అయితే ఉండాలి మనకి, బయటి సైడ్. ఈ కట్ వర్క్ లేస్ వచ్చేసి మనకి టోటల్గా నైన్ మీటర్స్ అయితే వస్తుంది. మనం ఫాల్ ఎక్కడి వరకు అయితే వేసుకుంటామో అక్కడి వరకు అయితే వేయాలి. మనకి ఇంకా కొంచెం మిగులుతుంది, అది మనకి హ్యాండ్స్కి కానీ బెల్ట్ లాగా కానీ అది యూజ్ చేసుకోవచ్చు మనం బెల్ట్ అనేది. టోటల్గా మీరు ఎక్కడ తీసుకున్నా నైన్ మీటర్స్ అయితే ఇదైతే ఉంటుంది. ఇప్పుడు మనం సెక్యూర్ చేసుకున్న పిన్ తీసేసి అక్కడ ఒక మార్కింగ్ పెట్టుకోండి. ఇక్కడ మనం కట్ వర్క్ లేస్ ఉంది కదా, ఆ కట్ వర్క్ లేస్ అనేది అవతల సైడ్ రావాలని చెప్పాను కదా. సో ఆ కట్ వర్క్ని ఫస్ట్ అయితే మనం ఫోల్డ్ చేయాలన్నమాట. ఇక్కడ నేను చూపిస్తా చూడండి, కట్ వర్క్ కార్నర్స్ ఉంటాయి కదా, ఏమైనా డిస్టర్బింగ్ ఉంటే అది కట్ చేసి కార్నర్స్ అయితే ఫోల్డ్ చేసేసేయండి. ఆ తర్వాత మనం ఏదైతే ఇది ఉందో ఇక్కడ శారీ కొంచెం ఫోల్డ్ చేయాలి, ఎందుకంటే కొంచెం స్టార్టింగ్లో గరుకుగా ఉంటుంది కదా, కట్ వర్క్ అది వేసేసరికి కుచ్చుకున్నట్టు లేసినట్టు అవుతుంది. సో అది కొంచెం శారీ ఫోల్డ్ చేస్తూ అయితే కుట్టాలన్నమాట లోపల సైడ్ నుంచి. ఇక్కడ చూస్తున్నా చూడండి, అలా ఫోల్డ్ చేస్తూ మనమైతే శారీని మొత్తం స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ కార్నర్స్ ఎలా ఫోల్డ్ చేయాలో కూడా చూపిస్తా చూడండి. సో మీకు ఎలాంటి డిస్టర్బ్ రావద్దు అనుకుంటే ఇలా ఫోల్డ్ చేసి మంచిగా కట్ వర్క్ని అయితే స్టిచ్చింగ్ చేసేసుకోండి.
ఈ కార్నర్స్ వచ్చేసరికి మనకి ఫోల్డింగ్ అనేది చేయాలి. ఎక్కడైతే మీరు ఫోల్డింగ్ చేయాలనుకుంటున్నారో అక్కడైతే మనం ఫింగర్ పెట్టుకోవాలన్నమాట ఫస్ట్. సో ఆ ఫింగర్ని పెట్టుకొని ఇలా ఫోల్డ్ చేయాలి. మళ్ళీ చూస్తే చూడండి, ఇక్కడ ఒక ఫింగర్ పెట్టి ఇలా ఫోల్డ్ చేశాక అక్కడ కొంచెం మనకి కట్ వర్క్ లేస్ అనేది ఉంటుంది కదా, అది లేసినట్టు ఉంటుంది. దాన్ని కట్ చేసి ఫోల్డ్ చేయొచ్చు. ఆర్ నాకు అలా కట్ చేసి ఫోల్డ్ చేయడం అనేది ఇష్టం ఉండదు అనమాట. మళ్ళీ కుట్లు అనేది ఊసిపోయిన ఏదైనా అయినా డిస్టర్బెన్స్గా బయటకు వస్తుంటుంది. అలా కట్ చేయకుండా నేను ఇదైతే ఏ షేప్ ఉందో ఆ షేప్లో అయితే బాక్స్ షేప్ ఫోల్డ్ చేస్తా, లేదంటే క్రాస్గా ఫోల్డ్ చేస్తాను అనమాట. సో ఇక్కడ నేను కట్ చేయకుండా ఫోల్డ్ అయితే చేస్తున్నాను. సో మ్యాక్సిమం కట్ చేయకపోవడమే బెటర్ అని నా ఫీలింగ్. ఎందుకంటే ఇది లేసు మధ్యలో ఏదైనా ఇది అయిపోయినా ఒక్క థ్రెడ్ పోయినా మొత్తం పోతున్నట్టు అనిపిస్తుంది. సో అందుకని చెప్పేసి నేను ఇలాగే ఫోల్డ్ చేసేస్తాను. మళ్ళీ ఒకసారి కూడా చూపిస్తా చూడండి ఎలా ఫోల్డ్ చేశాను అనేది. ఒకవేళ అర్థం కాని వాళ్ళకి కూడా అర్థమవుతుంది కదా. సో ఇక్కడ ఫోల్డింగ్ చూడండి ఒకసారి. ఇక్కడ ఫింగర్ పెట్టేసుకొని ఇలా తీసుకుంటే అక్కడ మనకి కొంచెం కట్ వర్క్ అనేది లేస్తుంది. ఆ లేసిన కట్ వర్క్ని మనము ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. కట్ చేసి కూడా ఫోల్డ్ చేసుకోవచ్చు, క్రాస్గా కట్ చేసి కొంచెం సన్నగానే ఫోల్డ్ చేసుకోవచ్చు అనమాట. అలా కాకుండా ఇలా నేను బాక్స్ షేప్లో అనేది ఫోల్డ్ చేస్తాను. సో మీకు ఇక్కడ ప్రాబ్లం కూడా అవ్వదు. కట్ చేసి మళ్ళీ ఫోల్డ్ చేసి ఫోల్డ్ అవ్వకపోయినా ప్రాబ్లం అవుతుంది కదా, అలా ఏం అవ్వదు. మీరు ఒకవేళ ఈ కట్ వర్క్ తీసేయాలనుకున్నా కూడా మంచిగా పీసెస్ పీసెస్ కాకుండా ఇలా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఒకవేళ మీకు ఫ్యూచర్లో నచ్చకపోయినా తీయాలనుకున్నా తీసేయచ్చు కదా అట్లా. సో ఇలా టోటల్గా ఫాల్ వర్క్ అయితే వేసేసుకోవాలి. చూడండి యాడ్ చేసాక ఎంత బాగుందో. ఇదైతే నా ఫేవరెట్ కలర్ అయిపోయింది. ఎంత క్యూట్గా కనిపిస్తుంది కదా. లేస్ వేసాక చాలా మంచి క్లాసీ లుక్ అయితే కనిపిస్తుంది. చూడండి ఎలా ఫోల్డ్ చేశాను. ఇక్కడ నేను పళ్ళు పాటలు వచ్చిన హ్యాంగింగ్స్ ఏం కట్ చేయకుండా డిస్టర్బ్ చేయకుండా పెట్టాను, ఎందుకంటే అవి నాకు చాలా నచ్చాయి, ఎందుకో తెలియదు. కింది వైపు కూడా చూడండి. సో మొత్తం కిందికి ఇలా వచ్చేటట్టు ఉంటుంది అనమాట మన కట్ వర్క్ అనేది. సో ఇలా యాడ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇలాంటి కస్టమర్స్ వచ్చినప్పుడు కూడా వాళ్ళకి నీట్గా స్టిచ్ చేసి ఇస్తే బాగుంటుంది కదా. చూడండి ఎంత బాగుందో. సో ఇలా అయితే మీరు మంచిగా మనమే స్టిచ్ చేసుకోవచ్చు, ఇంట్లో మిషన్ ఉంటే మంచి లుక్ అయితే ఇస్తుంది. ఇలా నేను చూపిస్తున్న విధంగా అయితే స్టిచ్చింగ్ చేసుకోండి. ఇంకేమైనా వీడియోస్ కావాలనుకుంటే మీకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఆ వీడియోస్ అయితే చేయడానికి నేను ట్రై చేస్తాను. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా నన్ను అడగొచ్చు, అవి కూడా నేను రిప్లై ఇస్తాను.